హనుమకొండలోని శ్రీ మార్కండేయ సేవా సంఘం విద్యారణ్యపురి భీమారం హనుమకొండ ఆధ్వర్యంలో నిర్వహించిన వనమహోత్సవ కార్యక్రమం ఎంతగానో ఆకట్టుకుంది. రెండు వేల పన్నెండులో స్థాపించిన శ్రీ మార్కండేయ సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా పద్మశాలి కులస్తులు ఆనవాయితీగా ఆషాఢ మాసంలో వనమహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని రోజంతా ఆనందోత్సాహాల నడుమ గడుపుతారు. సుమారు నూట ఎనిమిది కుటుంబాలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆడిపాడుతూ సామూహిక వనభోజనాలు చేసి ఎంజాయ్ చేస్తారు. అలాగే మహిళలు గోరింటాకు పెట్టుకుని సాంప్రదాయానికి పెద్దపీట వేసి పద్మశాలి కులస్తుల ఐక్యతను చాటి చెబుతారు. వనమహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఆటపాట కార్యక్రమంలో విజేతలకు నగదు బహుమతిని సేవా సంఘం పెద్దలు అందజేస్తారు. ఈ కార్యక్రమంలో శ్రీ మార్కండేయ సేవా సంఘం అధ్యక్షులు మెరుగు సత్తయ్య, ప్రధాన కార్యదర్శి తేరాల నరసింహారావు, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్, ప్రొఫెసర్ గడ్డం భాస్కర్, పద్మశాలి సంఘం కమలాపూర్ మండల అధ్యక్షులు బొప్ప శివశంకర్, గాడపల్లి ప్రభాకర్, కొడికాల సదానందం, మండల శంకరయ్య, మామిడాల ప్రకాష్, కనకయ్య, పద్మశాలి కుల బాంధవులు పాల్గొన్నారు.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ. పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. Thank you. ఆషాఢ మాస సందర్భంగా మన మార్కండేయ పరపతి సంఘం భీమారం, గోపాల్పురం, సమ్మయ్యనగర్ ఈ ప్రాంతవాసులు అందరు కలిసి ఒక సంఘంగా ఏర్పడి గత పదమూడు సంవత్సరాల నుంచి వీళ్ళు మా వనభోజన కార్యక్రమం చేసి ఒక మంచి సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఈ కొనసా ఈ విధంగా చేయడం వల్ల కుటుంబాల మధ్యలో ప్రాంతం ఒక ప్రాంతంలోని ఒక పద్మశాలీలు అందరూ కలిసి ఒక ఐకమత్యత ఏర్పరచుకొని వీళ్ళు మంచి ఒరవడిని కొనసాగిస్తున్నందుకు వారందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు ఈ సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు వారికి సంఘం తరఫున పెద్ద మనుషులు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని హన్మకొండ జిల్లా తరఫున కూడా కార్తీక రాబో కార్తీక మాసం నవంబర్ అక్టోబర్లో ఏ తేదీ నిర్ణయం కాలేదు, తదుపరి ఆ తేదీకి వీళ్ళందరూ సహకరిస్తామని మాట కూడా ఇచ్చారు. ఇది చాలా సంతోషకరము. దీన్ని మీ మిమ్మల్ని అందరినీ ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము ఉత్సాహంగా కార్తీక మాసం వనభోజనాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
ఎనభై కుటుంబాలు, జై జై మార్కండేయ, జై పద్మశాలి. మేము మేము ఈ సొసైటీని స్థాపించి దాదాపు రెండు వేల పన్నెండులో స్థాపించినాము. దాదాపు పదమూడు సంవత్సరాలు నడుస్తుంది. ప్రతి సంవత్సరం ఆషాఢ శ్రావణ మాసంలో వనభోజనాలు చేస్తున్నాము. ఈ వనభోజనానికి దాదాపుగా మొత్తం నూట ఎనిమిది మంది మా సభ్యులు ఉన్నారు. ప్రతి ప్రతి సభ్యుడు కుటుంబం పిల్లలతో సహా వచ్చి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది అందరికీ మా పద్మశాలి సంఘానికి చాలా ప్రాముఖ్యత ఉంది. నాకు మొదటి నుంచి కూడా సపోర్ట్ చేసే మన గడ్డ భాస్కర్ ప్రొఫెసర్ గారు కూడా సపోర్ట్, తర్వాత వదిన రాజ రాజగోపాల్ కూడా మొదటి నుంచి మా సొసైటీలో ఉన్నారు. మా సొసైటీ కూడా సొసైటీలో ఉండి మంచి సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళ ఎంకరేజ్ తోటి ఇంకా మిగతా సభ్యులు మాకు మాకు చాలా మంది సహాయం, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా సహాయం చేయమని ప్రతి సభ్యుడు ఏదో రకంగా మనకు తోడ్పడుతున్నారు ప్రతి విషయంలో. ప్రతి ఎందుకంటే ఒక్కరిని చేయలేను కదా. సొసైటీ అంటే నూట ఎనిమిది మంది.
శ్రీ మార్కండేయ పద్మశాలి పరపతి సంఘం భీమారం ఆధ్వర్యంలో ఈరోజు ఆషాఢ మాస వనభోజనాలు జరగడం జరుగుతుంది. ఈ సందర్భంగా దాదాపు పదమూడు సంవత్సరాల నుండి ఈ పరంపర కొనసాగుతుంది. ప్రతి సంవత్సరం దాదాపు ఎనభై శాతం కుటుంబాలు తమ యొక్క ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి అనుబంధాలను నెమరు వేసుకోవడానికి, చిన్నపిల్లలు కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ఆటలు, మహిళలకు కావాల్సినటువంటి ఆటలతో కార్యక్రమాలను ఫ్యామిలీ ఫ్యామిలీ రిలేషన్స్తో కూడుకున్నది కాబట్టి ఇలాంటి మధుర క్షణాలు ఎప్పటికి ఉండాలని చెప్పేసి పదమూడు సంవత్సరాల నుండి జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా కార్తీక వనవాస కార్తీక మాసం యొక్క వనభోజనాల సందర్భంగా నవంబర్లో హనుమకొండ జిల్లా పద్మశాలి సంఘం కుల బంధువుల ఆధ్వర్యంలో చేపడుతున్నాము. ఆ కార్యక్రమానికి కూడా కుటుంబాలతో సహా, పిల్లలతో సహా డే మొత్తం మార్నింగ్ నుంచి మొదలుకుంటే ఈవినింగ్ వరకు ఆ కార్యక్రమంలో పాల్గొని తమకున్నటువంటి మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ ఈ పరంపర కొనసాగించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. జై మార్కండేయ.